హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం పప్పు వండుకుందాం. పప్పు పొంగకుండా ఐలా పెట్టి ఎలా వండుకుంటున్నానో చూద్దురు రండి. ఇవాళ స్పెషల్ పప్పు రండి, ఇంకెందుకు చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను చపాతీలో కూడా చేసుకుని తింటామండి ఇలాగా, చాలా చాలా బాగుంటుంది. చూడండి, పొరలు పొరలుగా చేసుకుని తింటాం, చాలా బాగుంటుంది. చపాతీ వేడి పెసరపప్పు సలవ కాంబినేషన్ రెండు బాడీకి అంత ఎఫెక్ట్ ఉండదు అనమాట. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, చూడండి చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నాను. మనం టీ తాగే కన్నా చిన్న గ్లాస్ ఫ్రెండ్స్. ఏం పప్పు అనుకుంటున్నారు? పెసరపప్పు అండి. గ్లాస్ నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. 2 సార్లు, 2-3 సార్లు అయినా కడుక్కోవచ్చు. తర్వాత గ్లాస్ నీళ్ళు పోసి పక్కన పెట్టుకుందాం. ఇలాగా మనం ఏమేమి ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే చూడండి సొరకాయ, ఇప్పుడు సీజన్ ఇది కదండి. మన ప్రకృతి ఏ సీజన్లో ఏమిస్తే అవి తినాలండి. ఎందుకంటే ప్రకృతి తెలుసు మన బాడీకి ఏది కావాలనేది. లేకపోతే ఈ సీజన్లో సొరకాయ, పొట్లకాయ, బీరకాయ, దోసకాయ ఇలాంటివి వస్తాయి కదా, అవి ఎక్కువ తినాలి ఫ్రెండ్స్. అలాగే సొరకాయ చెక్కు తీసుకున్నానండి, లేతకాయ సన్నగా తరుక్కుంటున్నాను నేను. మళ్ళీ వేరే గిన్నెలో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్, పొయ్యి మీద పెట్టుకుంటానికి. మళ్ళీ ఆ నీళ్ళు తీసేసి మళ్ళీ ఇంకో వేరే కొత్త నీళ్ళు పోసుకొని పెద్ద గిన్నెలో పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. పొంగకుండా ఉండాలి అంటే, తొందరగా అవ్వాలంటే ఫ్రీగా ఉండాలి ఉడకటానికి. అందుకని నేను ఒక చుక్క నూనె వేసి పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఐలో పెట్టాను. పెట్టిన ఒక పొంగు వస్తుంది అనగానే ఐలోనే ఉంది చూసారా, పైకి ఎక్కడికి పొంగలేదు. గిన్నె కూడా చాలా నీట్గా ఉంది. డైరెక్ట్గా మీకు 2 సెకండ్లు కూడా చూడండి, డైరెక్ట్గా పెట్టాను, ఉడుకుతుంది. ఒక నిమిషం తర్వాత చూడండి, పప్పు స్టార్టింగ్ ఒక ఉడుకు ఉడికిందండి. ఇంకా 3 ఉడుకులు ఉడకాలి, అంటే పావు వంతు ఉడికింది, 3 వంతులు ఉడకాలన్నమాట. ఇప్పుడు మనం పసుపు వేసేసుకుందాం. పచ్చిమిరకాయలు 1-2 ఎక్స్ట్రా వేసుకుంటే బాగుంటుందండి దీంట్లో. ఉల్లిపాయలు, సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. సన్నగా తరుక్కున్నాం కాబట్టి తొందరగా ఉడికిద్దండి.
అసలు విడిగా వండుకుంటే టేస్ట్ వేరండి, కుక్కర్లో టేస్ట్ వేరు. కానీ కుదరక వండుకునే వాళ్ళు వండుకోవచ్చు, కానీ తొందరగా అయిపోద్దండి. సాయంత్రం పూట అయితే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటే వావ్ సూపర్గా ఉంటుంది. 2 నిమిషాల తర్వాత చూడండి ఉడికిపోయింది. 2-3 నిమిషాలు అంటే క్వాలిటీని బట్టి టైం పట్టిద్దండి. నాకు 3 నిమిషాల్లో పప్పు ఉడికిపోయింది. చూడండి, నాకు సరిపడంత కారం కూడా చాలా తక్కువ వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి. 2 రెబ్బలు చింతపండు గుజ్జు తీసుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. రైస్లోకి అయితే చింతపండు వేసుకోవచ్చు, లేదు చపాతీలోకి అయితే మనం చింతపండు వేసుకోకపోయినా పర్వాలేదండి, చాలా చాలా బాగుంటుంది చపాతీలోకి. ఉడికిపోయిందండి. నేను కింద దింపేసుకొని గరిటెతో అట్టా అట్టా అంటున్నాను. అసలు అలా తాలింపు పెట్టేసుకున్న బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ చూడండి, సొరకాయ అనేది ఎలా తెలుస్తుందండి, చెప్తేనే తెలుస్తుంది. అక్కడ గింజలు కూడా లేవు చూసారా. మనకు సరిపడంత ఉప్పు తాలింపు వేసేసుకున్నాం ఫ్రెండ్స్. తాలింపులో నేను ఊరమిరపకాయలు ఒక 4 వేసుకున్నాను. చూసారా, మొత్తం ఇప్పటికి 4 నిమిషాల్లో అయిపోయింది ప్రజెంట్ తాలింపుతో సహా. అంటే తొందరగా ఉడికిద్దండి పెసరపప్పు అయినా సొరకాయ కూడా తొందరగా ఉడికిద్ది. టేస్ట్గా కూడా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో వేసుకుని తింటుంటే వావ్ ఎంత టేస్ట్గా ఉంటుందంటే తింటే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ట్రై చేయండి. చూడండి, మా వారికి రైస్ పెడుతున్నాను. వేడి వేడిది అన్నంలో పప్పు వేసుకొని పప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. దాంట్లో ఒక్క ముక్క మామిడికాయ ముక్క వేసుకుని తింటుంటే వావ్ సూపర్గా ఉంటుంది. అలాగే టిఫిన్ కింద కూడా చపాతీ చేస్తున్నాను ఫ్రెండ్స్. పప్పు కదా, మా అబ్బాయి చపాతీ అడిగాడు, చపాతీ కలిపాను అనమాట. తలా రెండు తీసుకుంటారని చపాతీ కూడా చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలామంది పప్పు ఉన్నప్పుడు చపాతీ చేసుకుంటారు ఫ్రెండ్స్, అవునంటారా కదా? అవునన్నాళ్ళు కామెంట్ పెట్టండి ప్లీజ్. అండ్ చాలామంది సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇంత కష్టపడి పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, చపాతీలు కూడా బ్రహ్మాండంగా వస్తాయి రౌండ్గా. లాస్ట్ది చూడండి, ఆయిల్ వేసుకొని కూడా పొరలు పొరలుగా చేసుకోవచ్చు చపాతీ కూడా. ఒక్కర పొడి వేసుకొని, గోధుమ పిండి పొడి వేసుకొని అలా రౌండ్ చుట్టుకోవచ్చు. చక్కగా తొనలు తొనలుగా వస్తుందండి. చూడండి, అట్ట చుట్టుతాను ఇంకా రౌండ్ వస్తుంది మనకి చపాతీ అలా పెట్టుకుంటే.
చూసారు ఎంత రౌండ్ వచ్చిందో, చాలా నీట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కాల్చుకుందాం ఇంకా. మీకు చపాతీ మెత్తగా రావాలి అంటే, పెనం పాడవకూడదంటే ముందు నూనె వేసి, నూనె కూడా తక్కువ పట్టిద్ది ఫ్రెండ్స్. పైకి కిందకి తిరిగేస్తాం కాబట్టి అమ్మటే నూనె కూడా తక్కువ కాలిద్ది. మీరు చాలామంది పెనం కాలినాక చపాతీ వేసి అటు ఇటు తిప్పినాక నూనె వేస్తారు, అప్పుడు చాలా నూనె పట్టిద్ది. కానీ అంత నూనె అంటుకోదు, కొంచెం అంటే కొంచెం అంటున్నట్టు ఉంటుంది. ఇలా వేసుకొని తిప్పుకున్నారనుకోండి, చుట్టూ చపాతీకి నూనె అంటిద్ది, తొందరగా కాలిద్ది, మెత్తగా ఉంటుంది, పెనం కూడా పాడవదు. అదే పెనం మీద నేను అట్టులు కూడా వేసుకుంటాను ఫ్రెండ్స్. చక్కగా ఉల్లి పొరల్లో వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్, పప్పు వేసుకొని తినేద్దాం రండి. చాలా చాలా టేస్ట్గా ఉందండి, చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, నేను తినేస్తున్నాను. ప్లీజ్ thank you, like చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది వంట. తొందరగా వంట అయిపోయింది. మనం వండే చుట్టూ కూడా పడకుండా ఎలా వండుకోవాలి, నీట్గా వండుకోవాలి, తొందరగా అయిపోవాలి. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి కానీ ఎవరైనా సరే తొందరగా అయిపోద్దండి ఈ వంట. ఇలా చేసుకోండి, టేస్ట్ అదుర్స్ సూపర్గా ఉంటుంది. తిన్నవాళ్ళు మీకే తెలిసిద్ది, చేసుకోండి ఒకసారి. మనకి నోరు పోతలు కూడా రావండి ఇలా తింటే. చాలా చాలా హెల్త్ ఫుడ్ ఇది. ఇంకేంది ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది పాఠం చెప్తున్నట్టు అనుకోదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరూ బాగుండాలండి, అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. Thank you.